యోగిడేమో రాసింది చూడురి. శ్రీ చైతన్యపై న్యూ యాక్షన్ ఏంది? అనుమతులు లేకుండా అదనపు తరగతులు, ఆధారాలతో సహా ఫిర్యాదు చేసిన న్యూ యూస్ నోటీసులతోనే సరిపెట్టిన ఇంటర్మీడియట్ బోర్డు. ఎందుకంటే వాళ్ళకు రాత్రిపూట ఏమైనా బ్యాగులు పోతున్నాయేమో అడగపేర్రు. మీదే కదా ప్రభుత్వం, దశమ్మ రాష్ట్రం కదా, చాలా క్లారిటీగా మరి మొత్తం చెప్పపోయాను. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చెప్పపోయాను, మొత్తం నీ చేతుల్లోనే ఉంటుంది అంటారు తెలంగాణ ప్రాంతానికి సంబంధించి. తెలంగాణ బిడ్డలారా ఆలోచించండి. ఇగో YRTV news ఛానల్కి సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. నేనేమంటున్నానంటే ఈ తెలంగాణలో నాలాంటి ఒక ప్రశ్నించే గొంతుక బ్రతకాలంటే మీరు పూర్తి స్థాయిలో కూడా ఇగో ఇక్కడ కనబడుతున్న నెంబర్కు నాకు సహాయం కావాలి, దీనికి కాల్ చేయండి. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా 9908572666 కేవలం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించడమే నేను చేసిన నేరం. దానికి రకరకాలుగా గత దాదాపుగా నెల రోజులుగా నానా మానసిక వేధింపులు పెడుతున్నారు నెల రోజులుగా. మీరందరూ గుర్తుపెట్టుకోరి, 9908572666 నెంబర్. ప్రశ్నించే గొంతుకలను మీరు ఖచ్చితంగా కూడా కాపాడాల్సిన బాధ్యత మీపై ఉంటుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న ప్రతి విషయాన్ని వివరిస్తున్న.